అందరూ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఏమ్మా, హెల్త్ డిపార్ట్మెంట్ మీరు కూడా వచ్చేసేయండి.
అయ్యో అయ్యో, 30 ఏళ్ళ సర్వీసులు కాకుండా.
గ్రీన్ మ్యాట్ లేక వచ్చేసేయండి అంతా.
వారికి స్వాగతం, స్వాగతం సార్. సార్, దయచేసి డయాస్ మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ వసంత బాబు గారు, ఆర్డీఓ కళ్యాణదుర్గం సార్. తర్వాత శ్రీ రవిబాబు గారు, డిఎస్పీ కళ్యాణదుర్గం. తర్వాత శ్రీమతి లక్ష్మీదేవి గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్. శ్రీ రాజశేఖర్ గారు, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్. యోగా గురూజీ దయచేసి డయాస్ మీదకి రావాల్సింది కోరుతున్నాం. సార్.
సంగచత్వం సంవదత్వం దేవాపాదం యథా పూర్వే సంజానానా ఉపాస.
యోగాని పరిచయం చేసిన మన భారతదేశ సంస్కృతిని చాలా గొప్ప సంస్కృతి అనేది మన నరేంద్ర మోడీ గారి ద్వారా ప్రపంచానికంతా తెలియజేయడం జరిగింది. ఈరోజు మొత్తం ప్రపంచమంతా కూడా యోగా డేగా, ప్రపంచ యోగా డేగా ప్రకటించడం జరిగింది. చాలా గొప్ప విషయం. మన దేశ ప్రధాని ప్రపంచానికి యోగాని పరిచయం చేసిన గొప్ప వ్యక్తి. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన చాలా సంవత్సరాల నుంచి కూడా యోగా చేస్తూ 75 ఏళ్ళు కూడా మీరు ఒకటే గమనించాలి, ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడంటే దానికి పట్టుదల, దీక్ష, యోగా ఇవన్నీ కూడా ఆయన ఆరోగ్యానికి ముఖ్య కారణాలు. మనం కూడా ఆరోగ్యంగా ఉండాలంటే, ఎంతో ఒత్తిడి తట్టుకోవాలంటే ఖచ్చితంగా మనం కూడా ప్రతిరోజు ఒక అర్ధ గంటనో లేదా గంటనో సమయం కేటాయించి యోగా చేయగలిగితే, ఏదైతే ఇప్పుడు మన ఆర్టీఓ గారు చెప్పారో అది వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, లేదా కుటుంబ సమస్యలు కావచ్చు, లేదా ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా ఉల్లాసంగా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మనందరం కూడా యోగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే యోగా ప్రారంభిద్దాం, పెద్దల దారిలో మనం పయనిద్దాం. ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు అందరూ కూడా యోగా ప్రారంభించడం జరిగింది. మనం కూడా వాళ్ళతో జతకట్టి ప్రపంచ గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో ఎక్కబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతో మంది చేసి నిజంగా ఇదంతా గర్వకారణం, చాలా సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం మనందరికీ ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాం. జై హింద్.
కూర్చోండి, దగ్గర దగ్గర కూర్చోద్దండి. అటు ఇటు కొంచెం లైన్ చూసుకొని కూర్చోండి నీట్గా.
యోగా స్టార్ట్ అవుతుంది. సో యోగా 45 మినిట్స్ ఉంటుంది. సో ముఖ్యంగా అందరికీ ఫీజిబుల్గా ఉండే విధంగానే ఉంటుంది. సో 45 మినిట్స్ యోగా అనేది జరుగుతుంది. సో యోగా జరిగిన తర్వాత యోగా ప్లెడ్జ్ అనేది ఒకటి ఉంటుంది. అందరం కూడా మనం యోగా ప్లెడ్జ్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత శాంతి మంత్రము, శాంతి మంత్రం తర్వాత vote of thanks, vote of thanks తర్వాత నేషనల్ అంతం, నేషనల్ అంతంతో మనం ఈ కార్యక్రమం ముగిస్తూ తర్వాత ఎవరైతే గత నెల 20 తేదీ నుంచి ఒక నెల పాటు ఈ
పూర్తిగా శ్వాస తీసుకోండి, పూర్తిగా శ్వాస బయటకు వదిలేయండి. వెన్నెముక నిటారుగా ఉంచుకోండి. Relax, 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 relax.
వెనక్కి వెళ్ళండి. మరి కిందకు వచ్చేటప్పుడు గాలి వదిలేయండి. అలా ఒక 2 టైమ్స్ చేయండి. తర్వాత మరి రివర్స్లో చేయండి. ఆ విధంగా రివర్స్లో చేయండి. ఓకే, ఇది నెక్ రొటేషన్. నెక్స్ట్
ముక్కు రంధ్రాన్ని ఉంచండి, కళ్ళు మూసుకోండి, వెన్నెముక నిటారుగా ఉంచుకోండి. ఎడముక్క రంధ్రం ద్వారా నిదానంగా శ్వాస బయటకు వదులు తీసుకుంటుండండి. నిదానంగా శ్వాస బయటకు వదులు తీసుకుంటుండండి. Breathe out, breathing, breathe out, breathing. శ్వాస వదలండి, శ్వాస తీసుకోండి, శ్వాస వదలండి, శ్వాస తీసుకోండి. బాడీని, మనసును పూర్తి విశ్రాంతిలో ఉంచుకోండి. శరీరంలోనూ మనసులోను ఎటువంటి బిగింపు పట్టింపు ఉండకూడదు. రిలాక్స్. స్పీడ్ చేయండి, speed. Breathe out, breathing, breathe out, breathing. శ్వాస వదలండి, శ్వాస తీసుకోండి. Speed, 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 fast, fast, fast.
అది తీసుకోండి. Okay, next Right and left bending. మీ మెడను రైట్ సైడ్ చెవులు భుజాలు తాకే విధంగా, భుజాలని ఎత్తదండి, ఎంత వీలైతే అలా పంచండి. గాలి ఒకవైపు గాలి వదిలేసి మరి యథాస్థానానికి వచ్చి గాలి తీసుకోండి. మరి లెఫ్ట్ ఈ విధంగా రైట్ లెఫ్ట్ ఒక 2 టైమ్స్ చేయండి మీ అంతకు మీరు. Okay, next rotation, neck rotation. మీ గడ్డము ఛాతీకి ఆనుకునే విధంగా ఉంచి ఇక్కడ గురూజీలు చేస్తూ ఉంటారు, వాళ్ళని అనుసరించండి చాలు. షోల్డర్ స్ట్రెచింగ్, షోల్డర్ పైకి అలాగా పైకి ఎత్తండి, బాగా చాచండి. మరి తీసుకురండి, స్ట్రైట్గా తీసుకురండి. మరి యథాస్థానానికి రండి. ఇలా ఒక 2 టైమ్స్ చేయండి. Okay, next shoulder rotation. Shoulder rotation మీరు ఎప్పటికీ ఇలా భుజాల వద్ద ఉంచుకోండి. ఇలా ఫస్ట్ మొదట అలా చేసిన తర్వాత ఆపోజిట్ ఆ విధంగా చేయండి. Okay, rotation. Next trunk movement అంటే మనం ఆ విధంగా గురూజీలు చూపిస్తున్నారు చూడండి, ఆ విధంగా చేయండి. ఆ విధంగా right to left, left to right ఒక 3 టైమ్స్ అలా చేయండి. మండేమో మనము మెల్లి తిప్పడం. Okay, next knee movement, half sitting, loosening body చేసిన తర్వాత వేసే ఆసనాలకు శరీరం బాగా సహకరించే విధంగా ఉంటాయి. నెక్స్ట్ ఆసనాస్, తాడాసనం. ఇవి నిలబడుకొని చేసే ఆసనాలు, నిలబడి చేసేవి ఆ విధంగా. ఓకే, తాడాసనం. మీరు రెండు చేతులు ఎలాగా ఉంచుకుని రెండు పాదాలపైన వీళ్ళంతా పైకి స్ట్రెచ్చింగ్ లాగా బాగా, ఇది బాగా పొడవుగా సాగడానికి చాలా ఉపయోగపడుతుంది. మరి ఒక టీనేజ్ లోపల ఇవి అన్నీ బాగా చేయగలిగితే బాగా పొడవుగా సాగొచ్చు. ఓకే, అలాగా కొంత అలోన్నెస్ కూడా అవసరం అవుతుంది యోగాల అభివృద్ధి కావాలంటే. ఇవన్నీ ఏకాగ్రతతో చేసేవి మనకు మనసు శరీరం పైన పట్టు తీసుకొని వస్తాయి. Okay, next. Okay, అలా కూడా చేయొచ్చు. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. అలాగా చేయండి. కదలద్దండి, స్థిరంగా ఉండండి. కదిలే ఎక్సర్సైజ్ అది కూడా ఉంది. పరివృత త్రికోణాసనం అంటాం. మళ్ళీ త్రికోణాసనం చెప్పాము. నమస్కారం ముద్రలాగా ఉంచుకొని వీలైనంత వెనక్కి తీసుకోండి. వీలైనంత వెనక్కి తీసుకొని స్ట్రైట్ గా ఉంచండి. పక్కన ఇసుకున్నారు కానీ 100 ఏళ్ళు నిండు ఆరోగ్యము, పూర్ణ ఆయుస్సు కలిగి 120, 100కు పైన జీవిస్తూ ఉండే వాళ్ళు ఉన్నారు. ఆ శరీరానికి మనం ప్రాధాన్యత ఇవ్వడం లేదు చూడండి. కాబట్టి మీరు ప్రశాంతంగా ఈ కార్యక్రమమే అసలు యోగా కార్యక్రమం. ఒత్తిడి ఇక్కడే ఒత్తిడి తగ్గించుకునేటట్టు ఉండాలి. రైట్. ఈ ఇక్కడ ఉంది. అలాగంటే ఎవరిని తప్పుపట్టడం లేదు. ఆధునిక కాలంలో ఏ విధంగా భౌతికవాదం ఎక్కువగా చేస్తూ ఉంది కాబట్టి
శ్వాస అంతా పూర్తి బయటకు వదిలేసి స్టాప్ చేయండి. రిలాక్స్. కళ్ళు మూసుకోండి అందరూ. సార్ ప్లీజ్ కళ్ళు మూసుకోండి. నిండుగా శ్వాస తీసుకోండి. శ్వాస అంతా పూర్తి బయటకు వదిలేయండి. ఒక 3-4 ముక్క రంధ్రాన్ని ఉంచండి. కళ్ళు మూసుకోండి. వెన్నెముక నిటారుగా ఉంచుకోండి. ఎడముక్క రంధ్రం ద్వారా నిదానంగా శ్వాస బయటకు వదులు తీసుకుని ఉండండి. నిదానంగా శ్వాస బయటకు వదులు తీసుకుంటుండండి. Breathe out, breathing, breathe out, breathing. శ్వాస వదలండి, శ్వాస తీసుకోండి. శ్వాస వదలండి, శ్వాస తీసుకోండి. బాడీని, మనసును పూర్తి విశ్రాంతిలో ఉంచుకోండి. శరీరంలోనూ మనసులోను ఎటువంటి బిగింపు పట్టింపు ఉండకూడదు. రిలాక్స్. స్పీడ్ చేయండి. Speed. Breathe out, breathing, breathe out, breathing. శ్వాస వదలండి, శ్వాస తీసుకోండి. Speed, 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 fast, fast, fast. Relax, relax. నిండుగా శ్వాస తీసుకోండి. శ్వాస అంతా పూర్తి బయటకు వదిలేయండి. Relax, relax.
శీతలి ప్రాణాయామ. నాలుకను ఇలా కాలువలాగా మట్టి ఉంచుకునేది, నాలుక ద్వారా గాలి నిండుగా తీసుకునేది. నోరు మూసుకొని రెండు ముక్కుల ద్వారా గాలి వదిలేస్తారు. నాలుకను మడిచి నాలుగు సందులోంచి నిండుగా గాలి తీసుకోండి. మరి నిండుగా రెండు ముక్కుల ద్వారా గాలి తీసుకోండి.
సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
అందరూ చేతులు ఇలా ఉంచండి. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఉన్నంతలో మాకు ఈ యోగా భాగ్యాలు మీకు అందించడానికి మాకు అవకాశం కల్పించినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక సంకల్పంతో చేద్దాం. అందరూ నిలబడండి. సంకల్పము ఈక్వల్ టు ప్రతిజ్ఞ. అందరూ ఎలా ఉంచుకోండి. మనస్సును నిత్య సమత్వ స్థితిలో
మనస్సును నిత్య సమత్వ స్థితిలో
ఉండేలా నిశ్చయించుకున్నాను.
ఉండేలా నిశ్చయించుకున్నాను.
ఈ స్థితిలోకి చేరడానికి
ఈ స్థితిలోకి చేరడానికి
ఉన్నత ఆత్మాభివృద్ధికి
ఉన్నత ఆత్మాభివృద్ధికి కృషి చేస్తాను.
కృషి చేస్తాను. నేను కుటుంబ విధిగా
నేను కుటుంబ విధిగా పనిచేస్తూ
పనిచేస్తూ సమాజము మరియు ప్రపంచంలో శాంతి, ఆరోగ్యం మరియు ఐకమత్యం నెలకొనేలా కంకణబద్ధుడవుతాను.
సమాజము మరియు ప్రపంచంలో శాంతి, ఆరోగ్యం మరియు ఐకమత్యం నెలకొనేలా కంకణబద్ధుడవుతాను.
అలాగనే మరొక సంకల్పం చేయండి. Kalyandurg national highway railway station దగ్గరగా యోగా కేంద్రం కొరకు
Kalyandurg national highway railway station దగ్గరగా యోగా కేంద్రం కొరకు
గతములో కేటాయించబడిన భూమి యందు
గతంలో కేటాయించబడిన భూమి యందు
యోగా కేంద్రం నిర్మించబడి
యోగా కేంద్రం నిర్మించబడి
అందరికీ అందుబాటులోనికి
అందరికీ అందుబాటులోనికి
రావాలని సంకల్పం చేయుచున్నాను.
రావాలని సంకల్పం చేస్తున్నాను.
Sir, NCC students Naveen Rasool sir, sir దాదాపు మాకు అందరు కూడా ఆఫీస్లో ట్రైనింగ్ ఇచ్చారు సార్. 1 మంత్ దాదాపు సార్కు అన్ని డిపార్ట్మెంట్ తరఫున మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. తర్వాత విశ్వనాథ్ గారు సార్, విశ్వనాథ్ గారు, మహేశ్వరి గారు, మహేశ్వరి గారు యోగా మాస్టర్. అందరు బిస్కెట్స్ అన్ని ఉన్నాయి, దయచేసి స్టూడెంట్స్ ఎవరు వెళ్ళొద్దు, బిస్కెట్స్ ఉన్నాయి, దయచేసి మీరు ఉండే చోటే నిలబడండి ప్లీజ్. స్టూడెంట్స్ బాబు ఎవరు వెళ్ళొద్దు సార్. విశ్వనాథ్ గారు సార్, తర్వాత మహేశ్వరి గారు, మహేశ్వరి గారు, తర్వాత వేద మోహన్ గారు, వేదమోహన్, వేదమోహన్, మహేశ్వర్ గారు రండి మా. వేదమోహన్ రండి మా.
బాగా గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసింది కమిషనర్ గారు. సో కమిషనర్ గారిని సన్మానించ అందరూ స్టూడెంట్స్ తీసుకొచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు. సో మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఇంత సక్సెస్ చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని.
సార్ మా ఇక్కడ మా తీసేసుకోండి. ప్రమీల, ప్రమీల, తర్వాత నిర్మల, నిర్మల, భువనేశ్వరి, మా ట్యాప్ తీసుకుని ఇట్లే వెళ్ళిపోండి. భువనేశ్వరి, సంధ్య, దేవమ్మ, రాజేశ్వరి, సునీత. మా ట్యాప్ తీసుకున్న వాళ్ళు దయచేసి దిగిపోండి మా. సంధ్య, దేవమ్మ, రాజేశ్వరి, సునీత, బి సంధ్య, కవిత, పూసల తులసి, సరోజ, సరోజ, దివ్య, సునీత, తర్వాత మాధవి, శైలమ్మ, నాగలక్ష్మి, లత, లైన్ రండమ్మ,
మరి తీసుకున్న వాళ్ళు ఇట్లే పోండి.
ఇట్లా రామ్మా, కొంచెం సైడ్కి రామ్మా అక్క, కొంచెం సైడ్కి రా.
అక్క
సువర్ణమ్మ,
ఫోటోలు తీస్తున్నావా?
లత, లలితమ్మ, ఆదిలక్ష్మి, శారదమ్మ, త్వరగా
ఫోటో తిన్నాను.
మా అట్లే మీరు తీసుకున్న వాళ్ళు అట్లే దిగండి,
సరోజ, ధనలక్ష్మి, లక్ష్మీకాంత, ప్రభావతి.
డిఎస్పి అట్లా దిగో అంటాడు.
అట్లే పోండి, అట్లే పోండి అమ్మా, అట్లే పోండి.
అడ్డం తీయండి, అడ్డం తీయండి మీరు.
దయచేసి మీరు సైడ్ చేయండి.
ఎంతమందికో
సార్ ఫుల్ ఉన్నారు,
గంగాధర చెప్పు, గంగాధర ఆ బిస్కెట్లు ఇస్తుండ్రు కదా. సార్ సరే సరే,
చాలా మంది ఉన్నారు. పోయిల్లా
అదే
చూడమ్మడే,
అందరికి
చాలా మంది ఉన్నారు పాప.
ఏ
ముందర పోయారుకా
తర్వాత ICDS please.
ఈ అప్పుడు పక్కకు రమ్మని చెప్పి
Thank you, thank you so much.
Okay.
అవతల ఇవతల, అవతల ఇవతల రండి మా, రెండు సైడ్లు రండి అమ్మా.
పంపిస్తాను.
ప్రదేశ్లో భాగంగా చేస్తున్నాను.
ఓకే. అన్నా అన్నా
కవర్ తీసేయండి. మట్టితో పార పెట్టిండాలి. తొక్కండి, తొక్కండి.
బతికిచ్చే బాధ్యత ఎవరికి ఇస్తున్నారు?
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళకి ఇస్తున్నాం సార్.
పత్రికా విలేకరులకు, అదేవిధంగా స్థానిక MLA sir Surendrababu గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి యోగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళ్యాణదుర్గం ప్రజానీకానికి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు 2015లో యోగా ప్రపంచవ్యాప్తంగా యోగాని ప్రతిష్టం చేయడానికి కోసం ఆ రోజు ఐక్యరాజ్య సమితిలో 170 దేశాలతో అందరితో ఒప్పించి అధిక మెజార్టీతో రావడం వలన ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యోగాని ఒక విశిష్టత కార్యక్రమంగా ఈరోజు మనం తీసుకున్నాం.
NCC students and teachers, head master అండి, school head master and NCC students.
ఈ యోగా వలన ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అదేవిధంగా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడము, అదేవిధంగా ప్రశాంతంగా ఉండడం, ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవడానికి కోసం ఈ యొక్క యోగాని ప్రపంచ దేశాలన్నీ ఈరోజు పాటిస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గంలో కూడా స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం కరణం చిక్కప్ప గ్రౌండ్ నందు ఈరోజు యోగా కార్యక్రమం
Sir, దయచేసి స్టేజ్ మీద ఎవరు రావద్దు.
జరుపుకోవడం చాలా ఆనందదాయకరం.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు కూడా మనం నిత్యం ఎంతో ఒత్తిడికి గురవుతుంటాం. మరి ఆ ఒత్తిడి నుంచి తగ్గించుకోవాలంటే యోగా ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన పిఎం ప్రధానమంత్రి గారు విశాఖపట్నంలో 5 లక్షల మందికి యోగా ఆసనాలు చేయించి గిన్నిస్ బుక్ రికార్డ్ ఎక్కిస్తున్నారు. మరి మనమందరం కూడా ఈ ఒక్క రోజే కాకుండా, ఈ నెల రోజులే కాకుండా రోజు కూడా యోగాసనాలు చేసి మన ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని, అందరి యోగా యొక్క గొప్పతనాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి. మరి యోగా చేయడం వల్ల మన మనసు ప్రశాంతంగా ఉండడమే కాదు, మన రోగాలన్నీ కూడా మన దరి చేరకుండా ఉంటాయి. మన యోగాని ఖచ్చితంగా రోజు సాధన చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
ఈరోజు చాలా గొప్ప రోజు. యోగాంధ్ర అనేది చాలా గొప్ప ప్రోగ్రాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రమంతా కూడా ఒక పండగలాగా నిర్వహిస్తున్నారు. ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి రావడం, విశాఖపట్నంలో 5 లక్షలకు పైగా యోగా కార్యక్రమాలు చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ చేయడం అనేది ఒక గొప్ప విషయం. రికార్డ్స్ అనేది పక్కన పెడితే ఈ ప్రోగ్రాం ఇది సంకల్పం, గొప్ప సంకల్పంతో రాష్ట్రంలో మారుమూల గ్రామాల్లో కూడా ఈరోజు ప్రతి చోట కూడా యోగాంధ్ర ప్రోగ్రాం జరుగుతుంది. ఇదంతా కూడా మన ముఖ్యమంత్రి గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, ఇవన్నిటికీ కారకుడుగా ప్రపంచంలోనే యోగా అనేది ప్రతి ఒక్క దేశానికి కూడా తెలియజెప్పిన మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి పేరు పేరున మనం అందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఈరోజు మన యోగా అనేది ఎన్నో ఏళ్ల నుంచి కూడా, వేల ఏళ్ల నుంచి కూడా చేస్తున్న సాధన. ఇది మానసికంగా కానీ ఆరోగ్యంగా కానీ బాగా ఉత్సాహంగా ఉండే కార్యక్రమం. ప్రతి ఒక్కరు కూడా ఇది చేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనకి తెలిసి నరేంద్ర మోడీ గారు కానీ, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన 75 సంవత్సరాల్లో కూడా రోజు యోగా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆయన ఆరోగ్యంగా ఎన్ని గంటలుగానా పనిచేసే శక్తి ఆ యోగా ద్వారానే ఆయన పొందగలిగాడనేది నిజం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా యూత్ కానీ పెద్దవాళ్ళు కానీ అందరం కూడా యోగా ఎప్పుడైతే మనం బాగా ప్రాక్టీస్ చేస్తామో, బాగా చేయగలుగుతామో, మన మానసికంగా కూడా మనం బలంగా ఉంటాం. దేన్నైనా కూడా ఎదుర్కొనే శక్తి వస్తుంది. విద్యార్థులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, లేదా ఇతరత్ర ఏదైతే వ్యవసాయం మీద ఆధారపడి కుటుంబ సమస్యల్లో ఉన్న రైతులు కావచ్చు, అందరికి కూడా యోగా అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన మన ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి అందరికీ ప్రత్యేక మా కళ్యాణదుర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై హింద్.